అందరికీ నమస్కారం. మీకు పెళ్లి ఆలస్యమవుతోందా? చాలా బాధపడుతున్నారా? అయితే ఈ పరిహారాలను పాటించి చూడండి, మీకు ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అలాగే గురు పౌర్ణమి రోజున ఏ ఏ రాశి వారు ఏ పదార్థాలు గురువుకి దానం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు పెళ్లి ఆలస్యమవుతోందా? ఒక్కసారి ఈ పరిహారాలు పాటించి చూడండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం కొన్ని సందర్భాల్లో వివాహం ఆలస్యమవుతుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమవుతూనే ఉంటారు. ఈ నేపథ్యంలో గురువారం రోజున కొన్ని జ్యోతిష్య పరిహారాలు పాటిస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలొస్తాయని చెబుతారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. పెళ్లి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో వచ్చే మధురమైన ఘట్టం. వివాహ బంధంతో ఇద్దరు వ్యక్తులే కాదు, రెండు కుటుంబాలు కూడా ఒకటవుతాయి. ఇలాంటి కమనీయ కళ్యాణ వేడుక కోసం యువత ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. అయితే గ్రహాల ప్రభావం లేదా జాతకాలు కలవకపోవడం, ఏవైనా దోషాలు ఉండటం వల్ల వివాహం జరగడంలో ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే గురుగ్రహం బలహీనంగా ఉంటుందో వారంతా వివాహ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో గురుగ్రహానికి అంకితం ఇవ్వబడిన గురువారం రోజున కొన్ని పరిహారాలు పాటించాలి. ఇలా చేయడం వల్ల మీకు అదృష్టం కూడా పెరుగుతుంది. మీ పిల్లలకు సంబంధించిన సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఈ సందర్భంగా గురువారం రోజున ఎలాంటి పరిహారాలను పాటించాలనే పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం. గురుదోష నివారణకు గురువారం రోజున మీరు తినే ఆహారంలో పప్పును ఖచ్చితంగా వాడాలి. అయితే ఎప్పుడూ ఎక్కువగా తినకూడదు. మీకు ఉండే వీలును బట్టి ఒకే సమయంలో ఆహారం తీసుకోవాలి. అలాగే గురువారం రోజున నుదుటిపై గంధపు తిలకం రాసుకోవాలని పండితులు చెబుతుంటారు. ఇలా చేయడం వల్ల మన మేధస్సు పెరుగుతుంది, గురుదోషం కూడా తొలగిపోతుంది. మీ వైవాహిక జీవితంలో ఆనందం, శాంతి పెరుగుతుంది. ఎవరికైతే వివాహ సంబంధాలు కుదరకుండా ఆటంకాలు ఏర్పడుతుంటాయో, ఎవరైతే మంచి వివాహ బంధం రావాలని కోరుకుంటారో వారంతా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురువారం రోజున పూజలో పసుపు రంగు పువ్వులు, శనగపప్పు, పసుపు వస్త్రాలు, పసుపు చందనాన్ని ఉపయోగించాలి. పసుపు బట్టలు, పసుపు పువ్వులు ధరించాలి. గురువారం రోజున గురుదేవుళ్లకు పూజలు చేసిన తర్వాత బృహస్పతి దేవుడికి సంబంధించిన ఉపవాస కథను చదవాలి. గురుడి వ్రతాన్ని ఆచరించిన వారికి కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు ఎంతో ప్రత్యేకమైన అనుభూతిని పొందుతారు. ఈ పర్వదినాన ఉపవాస దీక్షను కొనసాగించాలి. గురువారం రోజున పురుషులైనా స్త్రీలైనా ఉపవాసం ఉండొచ్చు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురువారం రోజున ప్రత్యేకంగా మహిళలు ఉపవాసం వ్రతాన్ని ఆచరించాలి. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్న భాగస్వామి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే పెళ్లి పిల్లలు ఉన్నవారు పెళ్లి కావలసిన వారికి మంచి ఫలితాలు వస్తాయి. కొందరు ఈ రోజు అరటి చెట్టును పూజిస్తారు. అయితే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో అరటి పండును తినకూడదు. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రీ మహావిష్ణువు అరటి చెట్టులో నివసిస్తున్నాడని నమ్ముతారు. అందుకే గురువారం ఆ దేవదేవునికి అంకితం ఇవ్వడం జరిగింది. గురువారం రోజున గురువుకు సంబంధించిన దేవాలయాలకు వెళ్లి ఆ ఆలయ ప్రాంగణంలో పప్పు, కుంకుమ వంటి వస్తువులను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో గురుడు బలపడి మీరు సానుకూల ఫలితాలను పొందుతారు. గురు పౌర్ణమి రోజున ఏ ఏ రాశి వారు ఏమి దానం చేయాలి ఇప్పుడు చూద్దాం. గురు పౌర్ణమి రోజున అంటే జూలై 10, 2025న వివిధ రాశుల వారు తమ రాశిని బట్టి దానాలు చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు అంటున్నారు. మేషరాశి వారు గురు పౌర్ణమి రోజున పప్పులు దానం చేయాలి. పప్పులు దానం చేయడం వలన మంచి ఫలితాలు వస్తాయి. అలాగే వృషభ రాశి వారు పెరుగు దానం చేయాలి. పెరుగును దానం చేయడం వలన కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. మిథున రాశి వారు పెసరపప్పు దానం చేయాలి. పెసరపప్పు దానం చేయడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కర్కాటక రాశి వారు పాలు దానం చేయాలి. పాలు దానం చేయడం వలన సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. సింహరాశి వారు బెల్లం దానం చేయాలి. బెల్లం దానం చేయడం వలన ఆరోగ్యం బాగుంటుంది. కన్యారాశి వారు కీర్ దానం చేయాలి. కీర్ దానం చేయడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. తులారాశి వారు బియ్యం, వస్త్రాలు దానం చేయాలి. బియ్యం, వస్త్రాలు దానం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వృశ్చిక రాశి వారు నూనె దానం చేయాలి. నూనె దానం చేయడం వలన శని దోషం తొలగిపోతుంది. ధనస్సు రాశి వారు పసుపు దానం చేయాలి. పసుపు దానం చేయడం వలన గురువుల ఆశీస్సులు లభిస్తాయి. మకర రాశి వారు నల్ల నువ్వులు దానం చేయాలి. నల్ల నువ్వులు దానం చేయడం వలన సంపద పెరుగుతుంది. కుంభరాశి వారు నల్ల వస్త్రాలు దానం చేయాలి. నల్ల వస్త్రాలు దానం చేయడం వలన కష్టాలు తొలగిపోతాయి. మీనరాశి వారు పండ్లు దానం చేయాలి. పండ్లు దానం చేయడం వలన విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఇలా గురు పౌర్ణమి రోజున ఈ దానాలు చేయడం ద్వారా మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు పొందవచ్చు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోకండి. తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.